రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మజర్బాయ్ డైరీ ఫామ్లో ఉన్నామండి. జాఫరాబాద్ లోడ్ దిగాయని చెప్పారు, రైతు అయితే కొనుగోలు చేశారంట. వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడ్డని అడుగుదాం. అన్న నమస్తే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
అన్న నమస్తే అన్న. మేము చౌటుపల్లి పక్కల తంగడపల్లి దామెర విలేజ్ నుంచి వచ్చినామన్న.
ఓకే,
ప్ర ప్రజెంట్ యాదాద్రి భువనగిరి అన్న.
యాదాద్రి భువనగిరి జిల్లా. ఓకే అన్న, మీ పేరు ఒకసారి చెప్పరా?
నా పేరు నిమ్మల శేఖర్ గౌడ్, నేను మాజీ ఉప సర్పంచ్ని.
ఓకే అన్న, మీరు అంటే ఎప్పుడు వచ్చారు మజర్బాయ్ డైరీ ఫామ్కి?
ఇక నేను మజార్బాయ్ డైరీ ఫామ్కు నేను ఎప్పుడు మజార్బాయ్ అంటే యూట్యూబ్లో బాగా చూస్తుంటా.
Okay
మజార్బాయ్ మీద జర ఎందుకు నాకు అనిపించింది, నిజం నిజమైన క్వాలిటీ బర్రెలు ఇస్తాడని నేను చూసిన.
ఓకే
చూసి నేను ఒక వన్ అండ్ హాఫ్ మంత్ కింద మీట్ కావడం జరిగింది అన్నని. అయితే one and half month before meet అయినా అయితే అప్పుడు జాఫరాబాద్ లేవు, జాఫరాబాద్ని కావాలి సార్ నాకు, నాకు I milker కావాలని నేను అడిగిన.
okay one and half month before చెప్పారు. ఓకే
అడిగితే సరే సార్ తెప్పిస్తే అడ్వాన్స్ ఇవ్వండి అన్నాడు. నేను అడ్వాన్స్ ఇచ్చిన, మళ్ళీ మధ్యలో వచ్చి మళ్ళీ ఒకసారి మీట్ అయిపోయినా, నాకు నైట్ లోడ్ వచ్చిందని చెప్పారు.
ఓకే
నేను ఎర్లీ మార్నింగే సిక్స్ థర్టీ వరకు ఇక్కడ ఉండేసిన.
ఓకే
నేను మజార్ బాయ్ నేను సెలెక్ట్ చేసుకున్నా ఒకటి.
సెలెక్ట్ చేసుకో. మీరు అంటే అప్పుడు ఆన్లైన్లో సెలెక్ట్ చేసి చూసుకున్నారా?
ఇక నాకు
మజర్ ఇక్కడ ఇక్కడికి వచ్చిన ఓకే, మీరు వచ్చేసి ఇక్కడ చూసుకున్నారు అంతే.
ఆన్లైన్లో ఏం లేదు బ్రదర్, నేను అంటే ఇక్కడ లోడ్ వచ్చిందని చెప్పంగానే నేను వచ్చి వచ్చేసి ఇక్కడ చూసుకున్నాను.
అరే అడ్వాన్స్ ఇచ్చారు అన్నారు కదా, ఎంత పర్సెంట్ ఇచ్చారన్నా?
నేను నేను ఇక అంటే ఇక సార్ ఎంత ఏమన్నాడు కానీ నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇచ్చిన, ఎట్లా తీసుకో ఫిక్స్ అయినా కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇచ్చేసి ఎర్లీ మార్నింగ్ రాగానే సెలెక్ట్ చేసుకొని ఈ గేదె ఈ గేదె పాలు మిల్కింగ్ కెపాసిటీ అన్న మంచిగానే చెప్పిండు.
ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారా? ఓకే ఓకే సెలెక్ట్ ఈ ఈ గేదె కదా మీరు తీసుకున్నది? ఓకే, పాలు ఎంత ఎంత చెప్పారన్నా?
వాస్తవానికి నా నా I milker కావాలని నా కోరిక కాబట్టి నేను చాలా రోజుల సంది వెయిట్ చేసిన, తీసుకున్న ట్వంటీ కెపాసిటీ అని చెప్పిండు.
ట్వంటీ లీటర్ కెపాసిటీ గలకి.
ట్వంటీ లీటర్ బరాబరి, ఇంకా అవి ఎక్కువనే.
పాలు తీసిరానా? పాలు తీసిరా?
నా ముంగట తీసిరు, నా ముంగట తీసిరు, నా ముంగట తీసిరు.
ఎన్ని ఎన్ని ఇచ్చినాయినా?
నేనే పిండి చూసిన, నేను పిండి చూసిన.
మీరు కూడా పిండుకున్నారు.
ఎందుకంటే మళ్ళీ ఈ రోజు ఇది పిండుతారు వాళ్ళు, నేను నేను పిండాలి కదా అడిగి పోయినాక.
ఎన్ని ఇచ్చినాయినా పాలు? అవును, మీరు అక్కడ వెళ్ళారా?
నేను అందుకనే పిండి చూసుకున్నాను.
ఎన్ని తీసిరన్నా మీరు? మీరు పిండితే పది లీటర్లు అయితే పిండింది అనుకున్నట్టయితే పూటకైతే పది లీటర్లు అనుకుంటా పిండింది.
నేను చూసినప్పుడు టెన్ దాకా ఇచ్చింది. పిండాడు అను అనుకున్నట్టయితే ఉన్నాయి. ఇక ప్రజెంట్ ఏంటంటే ట్రావెలింగ్లు ఉంటాయి కాబట్టి అవి జర జర తగ్గ తగ్గడం అట్లా అవుపడుతున్నాయి.
అవునవును, ఇప్పుడే జర్నీ చేసేది కాబట్టి. ఓకే
సరే మనం ఇంటికి పోయినాక కంఫర్ట్ అయితే ఏమో.
ఓకే, ఇప్పుడు మన చౌటుప్పల్ దగ్గర మనకి ఫామ్ ఉందన్న, dairyfarm?
ఆ ఫామ్ ఉంది మనకు, మోతాదు చిన్న ఫామ్ ఉంది, మామూలుగా ఇంత ఉంటుంది.
ఓకే, ఎన్ని buffaloes ఉన్నాయన్నా?
ఒక మనకు ఒక త్రీ ఫోర్ బఫేస్లు వస్తున్నాయి ఆల్రెడీ.
త్రీ ఫోర్ buffaloes.
మనకు ఒకటి murra ఉంది, ఒకటి బన్నీ ఉంది. నేను జాఫరాబాద్ కావాలని కోరికతోటి అన్నని జర బా హెవీ సైజు.
ఓకే, అంటే ఈ బ్రీడ్కి ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారన్న యాక్చువల్గా?
ఇది చాలా రోజులు జాఫరాబాద్ హెవీ హై మిల్కర్ ఇస్తాయి, చాలా రోజులు ఉంటే మన మన వెదర్కి అలవాటు పడతాయి తొందరగా అనే ఉద్దేశంతో నేను తీసుకున్నా.
ఓకే, తీసుకున్నాం. ఓకే, పాలు ఎక్కువ రోజులు ఇస్తే ఫ్యాట్ పర్సంటేజ్ కూడా బాగుంటుంది అని చెప్పి high milk
ఫ్యాట్ పర్సెంట్ ఎక్కువ రోజు వస్తాయి, high milker high milker body structure గిన హెవీగా ఉంటాయి కాబట్టి నాకు ఎందుకో
హెవీగా ఉంటుంది. అవును, చూసుకోవచ్చు, హెవీగా ఉంది. రైతు ముందే పాలైతే రైతే పాలు పిండి చూసుకున్నాడు. అట్లాగే ఇరవై లీటర్ల కెపాసిటీ అని చెప్పారు. అన్న ఎన్నో ఈత ఉంటుంది అన్న మీ అవగాహన ప్రకారం?
నాకు తెలిసి సెకండ్ లాక్టేషన్ ఇది, సెకండ్ లాక్.
రెండో ఈత ఉంటుంది. ఓకే అన్న, మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు?
నేను నాకు తెలిసి నేను నా నాకున్న ఫార్టీ టూ ఇయర్స్లో నాకు టెన్ ఇయర్స్ అందే ఈ ఈ గేదెల మీద అవగాహన ఉంది.
ఓకే, పది సంవత్సరాల నుంచి కూడా.
ఆల్రెడీ నాకు ఉన్నాయి. నేను నేను థర్టీ ఇయర్స్ అంది నాకు అవగాహన ఉంది. నేను చిన్న నాకున్న ఫార్టీ టూ ఇయర్స్లో టెన్ ఇయర్స్ అంది వీటి మీద అవగాహన ఉంది.
అచ్చా, థర్టీ ఇయర్స్ నుంచి ఉంది. Okay okay ఓకే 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 అంటే మన దగ్గర అంటే మీరు చాలా బఫెలోస్ తీసి పెంచారా లేకపోతే ఇప్పుడు పెంచారు?
అట్లా పెంచినాం, మా ఓన్గా పెంచేసినాం, అమ్మడం ఇట్లా తేవడం మిల్కింగ్ చౌటుప్పల్ దగ్గరనే మన దగ్గర ఫామ్ దగ్గర.
ఓకే, తేవడం ఇట్లంతా కూడా మన చౌటుప్పల్ దగ్గర అయితే ఫామ్ దగ్గర చేస్తున్నారు. అంటే ఇంటి దగ్గర దానా ఎట్లా ఇస్తారన్న దానా విషయాన్ని అయితే?
నాన్న మమ్మీ ఆల్రెడీ ఎక్స్పైర్. నాన్నకు ఆల్రెడీ నేను ఎయిటీ టూలోనే మాకు పాల పాల వ్యాపారం చేసే డాడీ.
ఓకే, అచ్చా అచ్చా అచ్చా.
దానికి అనుబంధంతో మాకు వాటి మీద అవగాహన పెరగడం, మేము చదువుకుంటప్పుడు వాటిని చదువుకుంటూ మేము వాటిని పొద్దు ఈవినింగ్ మార్నింగ్ చూడడం ఇట్లా జరిగేది. ఇక దాంతోపాటు మాకు పూర్తి
ఓకే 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 చూసుకోవచ్చు. ఈ గేదె ఇప్పుడైతే అన్న తీసుకున్నాడు. లోడ్ చౌటుప్పల్కి అయితే లోడ్ వెళ్తుంది, చూసుకోవచ్చు.
ఇప్పుడు వెళ్తుంది, ఎమ్మటే వెళ్తుంది. ఆటో వచ్చింది పోతుంది ఇప్పుడు ఎమ్మటే.
ఇక చూసుకోవచ్చు, ఇదైతే వెళ్ళిపోతుందండి. మనకి అయితే రైతు కొనుగోలు చేశారు, తీసుకెళ్తున్నారు లోడ్ ఎక్కేయడానికి. అన్న మీకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కదా, ఇప్పుడు కొత్తగా వచ్చే ఈ ఫీల్డ్ కొత్తగా వచ్చే రైతులకు మీరేం సలహాలు ఇస్తారన్న?
నా నా సలహాలు నేను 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 చదువుకున్నా, డిస్టెన్స్ పీజీ చేసిన, నేను ఎస్ఐగిన టూ టైమ్స్.
కొంచెం ముందుకు అడగడం అన్న. అన్న ఓకే,
నిరుద్యోగులము అయి వేరే మామూలుగా కంపెనీలో అలా జాబ్ చేయలేక మనం ఓను బిజినెస్లోకి పోవాలని మాకున్న కొద్దిపాటి భూమిలో మనం మామూలుగా ఓన్ ల్యాండ్ ఉంది, కొంచెం ఉంది, రెండు మూడు ఎకరాలు ఉంది.
ఓన్ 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 ల్యాండ్ అన్న? ఓన్ ల్యాండ్ ఉంది.
ఆ రెండు మూడు ఎకరాలలో మనం సెట్ చేసుకోవాలని dairyfarm సెట్ చేసుకోవడం, మనం వేరే వాళ్ళ చేతి కిందకి పోవడం ఇష్టం లేక ఇలా dairyfarm వైపు పోతే మంచిగానే ఉందని నేను అనుకుంటున్నాను.
ఓకే
ఆల్రెడీ నాకు అనుభవం ఉంది, అది నడిపిస్తున్నా కాబట్టి అది.
ఓకే. అంటే ఇప్పుడు murra ఎన్ని పాలు ఇస్తుందన్న మన ఇంటికాడ?
murra ప్రజెంట్ మా ఒక టెన్ ట్వెల్వ్ ఇస్తుంది సార్, ట్వెల్వ్ ఇస్తుంది.
ట్వెల్వ్ ఇస్తుందా? ఓకే, ఓకే.
బన్నీ ఉంది, అది ఫోర్టీన్ దాకా ఇస్తుంది. ఇంకా ఎక్కువ కెపాసిటీ కావాలని
ఎక్కువ ఎంత అన్న లీటర్ ఎంత ఉంది మనకాడ పాల?
మన కాడ సిక్స్టీ ఉంది, సిక్స్టీ ఉంది.
సిక్స్టీ. ఓకే,
మామూలుగా మనం బయట సేల్ చేసుకుంటే సెవెంటీ టు ఎయిటీ దాకా ఉంది.
సెవెంటీ దాకా. ఓకే, అంటే ఇప్పుడు రైతులు ఈ రంగంలోకి వచ్చే వాళ్ళకైతే చేసుకుంటే బాగానే ఉంటుంది అంటారు.
అట్లా చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ ఓన్లీ సెంటర్లో పోయడం అలా కాకుండా మనం టెక్నికల్గా ఆలోచించి ఒక టీ స్టాల్కో, మామూలుగా హోటల్స్కో, మామూలుగా హోమ్ సేల్స్ ఇట్లా చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే, మార్కెటింగ్ మంచిగా చేసుకుంటే లాభాలు.
మార్కెటింగ్ మంచి మార్కెటింగ్ అవగాహన ఉండాలి ఫస్ట్, మార్కెట్ మీద అవగాహన ఉండాలి. బర్రెలను ఏ విధంగా పెంచితే పా మిల్కింగ్ కెపా మిల్కింగ్ కెపాసిటీ పెంచాలి, మార్కెటింగ్ మనకు అవగాహన ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడే సక్సెస్ అవుతాం.
ఓకే, సక్సెస్ అవుతారు. ఓకే, మరి చాలామంది కూడా నష్టపోతున్నారు, చాలా మంది ఈ రంగంలోకి వచ్చి చాలామంది నష్టపోతున్నారు అంటున్నారు.
అట్లా నష్టపోతున్నారు అంటే అవగాహన లేక బీఆర్ఓలను నమ్మడం, ప్రతిరోజు మనం మనం ఓన్గా చేసుకోవాలి ఖచ్చితంగా.
లేక. ఓకే,
మనం ఒక మన యజమాని లేకుంటే వీటిని పెంచడం కష్టం. ఒక మినిమం ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మనం మనం వర్క్ చేయాలి. వర్క్ వర్కింగ్ పార్ట్నర్ అయి ఉంటేనే మనకి ఈ రంగంలో సక్సెస్ అవుతాం.
మనమే చేసుకు ఓకే,
మనం ఏదో నమ్మి ఎవరినో నమ్మిపోతే మాత్రం ఫెయిల్ fail hundred percent fail.
ఫెయిల్ అయిపోతాం.
మనకు గేదెను చూడంగానే మనం చెప్పగల అన్నీ చెప్పాలి, ఇది మేత మేసిందా తిన్నదా తినలేదా అనే అవగాహన ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి.
అట్లా లేకుంటే ఈ రంగంలోకి వచ్చి అవగాహన లేకుంటే మాత్రం రాకూడదు సార్.
నా లెక్క.
ఓకే, ఇప్పుడు మజర్బాయ్ డైరీ ఫామ్కి వచ్చారు కదనా, మజర్బాయ్ ఫామ్ గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు ఒక మాటలో చెప్పాలంటే?
మజార్ బాయ్ అంటే నేను చాలా రోజులు సంది యూట్యూబ్లో చూస్తున్నా. నాకు ఒక నమ్మకం, అతను అంటే ఒక నా అవగాహన అభిప్రాయం కుదిరినాకనే నేను ఇక్కడికి వచ్చి అన్నని మీట్ అయ్యి, అన్న నేను ఒక నిరుద్యోగిగా మీ కాడికి వచ్చిన, నాకు ఫస్ట్ నేను బయటకు వచ్చి కొనడం మీ దగ్గరనే, నాకు మంచి I milker ఇవ్వండి నేను అని చెప్పిన. సరే అని వన్ వన్ మంత్ అయింది, వస్తాయి జాఫరాబాద్ murra అయితే రెడీగా ఉన్నాయి, జాఫరాబాద్ రానికి మంచి రానికి టైం పడతాను, అయినా సరే అయినా వెయిట్ చేస్తాను అని చెప్పిన.
ఓకే,
వచ్చినాయి, నేను తీసుకున్నా.
రేట్ ఎట్లా పడ్డదన్నా? రేటు ఓకేనా?
రేటుగా రీజనబుల్గా మనకు కంఫర్ట్ అనిపించింది, మనకు ఇష్టం ఉంది కాబట్టి ఇక పది ఎక్కువైనా తక్కువైనా పెట్టినాం, తీసుకున్నాం. ఇక మజార్ భాయ్ ఒక మాట అన్నాడు, నీకు ఏ బాధ లేదు నువ్వు తీసుకో అని, నేను దానికి నిన్న నువ్వే చూస్తావు.
ఓకే, తీసుకో. అంటే దా దాన విషయం ఏమన్నా ఎక్స్ట్రా వేయాలన్నా దీనికన్నా ముర్రాక ఇచ్చారా?
దానా విషయంలో అయినా కొన్ని సూచనలు ఇచ్చే చేసిండు, ఆ సూచనల ప్రకారం ఫాలో కావాలి మనం, ఏం కాదు.
ఓకే ఓకే, ఇప్పుడు ముర్రాకి వేసే దానికన్నా కొంచెం ఎక్కువ వేయాలన్నా దాని వేయాలి ఎందుకు?
వెయ్యాలి వేయాలి కొద్దిగా హెవీ బాడీ హెవీగా ఉంటుంది కదా, మిల్కింగ్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది కదా, దాన్ని బట్టి వేసుకోవాలి.
ఓకే, మిల్కింగ్ కూడా ఎక్కువ ఇస్తుంది కాబట్టి మనం దాన్ని బట్టి దాన వేసుకుంటే సరిపోతుంది. పచ్చిగడ్డి ఏం వాడుతారని ఇంటికాడ?
మన అక్కడ పచ్చిగడ్డి సూపర్ నేపియర్ ఉంది, సూపర్ నేపియర్ ఉంది.
సూపర్ నేపియర్ ఉంది.
ప్రజెంట్ నేను ఇంకా కల్టివేషన్ చేసి పెట్టిన, ఒక మెక్సికన్ నేపియరు, ఒక ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ ఇట్లా పెట్టాలని ఒక అన్ని కల్టివేషన్ ఎక్స్టెన్షన్ చేయాలని ఫిక్స్ ఫిక్స్ అయిపోయినా.
ఓకే, ఇంకా డైరీ ఫామ్ని ఇంకా మీరు ఇంకా డెవలప్ ఇంకా ఎక్స్టెండ్ చేద్దామని అనుకుని ఫస్ట్ జాఫరాబాద్ తీసుకుపోతారు.
ఫిక్స్ అంతే అంతేనా.
ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా తీసుకుంటారా జాఫరాబాద్ కూడా?
తీసుకుంటాను తీసుకుంటాను. నేను జూన్ జూలై వరకు మళ్ళీ జాఫరాబాద్ కరెక్ట్ ఉందా, బన్నీ కరెక్ట్ ఉందా, murra కరెక్ట్ ఉందా అనే దాన్ని బట్టి మనం ఆలోచన చేయాలని.
ఓకే, ఆలోచన చేస్తారు. ఓకే అన్న, thank you thank you very much.
Thank you అన్న, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.